హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు స్పైసీ స్పైసీగా మొక్కజొన్న అలాగే వెల్లుల్లి కారం అండి. వినడానికి డిఫరెంట్గా ఉంటుంది కానీ టేస్ట్ మటుకు నిజంగా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడూ ట్రై చేసి ఉండకపోవచ్చు, ఒక్కసారి అయితే ట్రై చేయండి, మీకైతే డెఫినెట్గా నచ్చుతుంది. ఇది మనకి వేడివేడి అన్నంలోకే కాకుండా ఇడ్లీ అలాగే మనం దోశలు వేసుకుంటాం కదా, దోశల పైన కూడా వేసుకుంటే కనుక చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసం అయితే ఇక్కడ నేను ఒక మొక్కజొన్న తీసుకొని ఒక హాఫ్ని కట్ చేసేసుకొని ఇలా గింజలు ఒలిచేసుకున్నానండి. ఒక చిన్న కప్పు వరకు మొక్కజొన్న గింజలను అయితే తీసుకున్నాను. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు, ఒక 20 వరకు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసేసుకొని ఉంచుకోవాలి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో మనం తీసుకున్న పల్లీలు అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు, ఇంకొచ్చేసి 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, కొద్దిగా మెంతులు. మెంతులు ఎక్కువ వేసుకోవద్దండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా లైట్గా వేసుకోండి మెంతులు. తర్వాత ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక గుప్పెడు వరకు కరివేపాకు కూడా వేసేసుకొని మనం వేసుకున్న మినప్పప్పు పల్లీలు చక్కగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ కారాన్ని మనం ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా బయట పెట్టుకున్నా కానీ ఒక 10 రోజుల వరకు పాడకుండా చక్కగా ఫ్రెష్గా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే మటుకు చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే మీరు ఇలా మొక్కజొన్న వెల్లుల్లి కారం అనేది ట్రై చేయండి, మీకైతే చాలా బాగా నచ్చుతుంది. ఇది కొంచెం వేగాక దీంట్లో కొద్దిగా చింతపండు అలాగే మనం ఒలిచిపెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకొని మరి కాసేపు ఫ్రై చేసుకుందాము. పల్లీలు అలాగే మనం వేసుకున్న మినప్పప్పు కరివేపాకు చక్కగా క్రిస్పీగా అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ అన్నీ ఇలా బాగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని కొంచెం చల్లారబెట్టేసుకుందాము. ఈ లోపల ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని మనం ఒలిచిపెట్టుకున్న మొక్కజొన్న గింజలు వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ ఏమాత్రం యాడ్ చేయకోకుండా కొంచెం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకున్నదంతా ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి మనం వేయించి పెట్టుకున్న పల్లీలు అలాగే వెల్లుల్లి ఇవన్నీ చల్లారిపోయినాయండి. వీటిని కూడా మిక్సీ జార్లో వేసేసుకొని ఇందులో మీ స్పైసీకి తగ్గట్టు కారం, ఇక్కడ నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కారం అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఇది కూడా గ్రైండ్ చేసేసుకోవాలి. మనం చేసుకునే కారం కూడా కొంచెం బరకగా ఉండాలండి, మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోకండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా బరకగా వచ్చే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నది ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. తర్వాత స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా మొక్కజొన్న గింజల్ని, ఆ మిశ్రమం అంతా వేసేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు చక్కగా ఆయిల్లోనే మగ్గించుకోవాలండి. ఈ మొక్కజొన్న మిశ్రమం అనేది మనం గ్రైండ్ చేసుకొని వేసుకున్నాం కదా, ఇదంతా చక్కగా ఆయిల్లోనే బాగా మగ్గాలి.
నిజంగా అండి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుందండి టేస్ట్ అనేది. మరి ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా నేను చూపించిన విధంగా ట్రై చేయండి, మీకైతే చాలా బాగా నచ్చుతుంది. ఇక్కడ నేను ఒక 2 నిమిషాలు అయితే ఇలా ఆయిల్లోనే బాగా మగ్గించేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా బాగా మగ్గిపోయాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారాన్ని అంతా వేసేసుకోవాలి. వెల్లుల్లి కారం వేసుకున్నాక ఇంకెక్కువసేపు స్టవ్ పైన ఉంచుకోవాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మనము పల్లీలు వెల్లుల్లి ఇవన్నీ వేయించుకున్నాం కాబట్టి ఇంకెక్కువ వేగాల్సిన అవసరం లేదు. ఇదంతా బాగా మిక్స్ చేసేసుకొని ఒక్క నిమిషం పాటు మూత పెట్టుకొని మగ్గించుకుంటే సరిపోతుంది. బాగా మిక్స్ అయ్యే విధంగా కలిపేసుకోవాలి. కలుపుకొని ఒక్క నిమిషం మూత పెట్టుకొని మగ్గించేసుకుందాము. మనకి ఇది ఫ్రై అవుతుంటేనే మంచి ఫ్లేవర్ అనేది వస్తుందండి. మనం వెల్లుల్లి, జీలకర్ర, పల్లీలు ఇవన్నీ వేయించుకొని వేసుకున్నాం కదా, చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడైతే రెడీ అయిపోయిందండి మనకి మొక్కజొన్న వెల్లుల్లి కారం అనేది. ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇంతే అండి, చాలా సింపుల్గా డిఫరెంట్గా, అది కూడా చాలా అంటే చాలా టేస్టీగా మొక్కజొన్న అలాగే పల్లీలతో వెల్లుల్లి కారం అనేది ప్రిపేర్ చేసుకున్నాం కదా. మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మరి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేసేయండి. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని కలుపుకొని తింటుంటే ఆహా, చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా ట్రై చేసేయండి friends. Thank you for watching. Bye bye.